Hi viewers, welcome to Bhaskars area. AP aided పాఠశాలల్లో ఉద్యోగాల భర్తీకి చాలా అక్రమాలు గతంలో జరిగేవి. మరి ప్రస్తుతం ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం సవరణలు చేస్తూ అక్రమాలకు కూడా చెక్ పెడుతూ ఏపీ ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. మరి చాలా మంది అభ్యర్థులు అలాగే మన Bhaskars area subscribers aided recruitment ఏమైంది అంటూ చాలా కాలంగా అడుగుతూ ఉన్నారు. మరి ఎయిడెడ్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఈరోజు ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. మరి గతంలో ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఎయిడెడ్ నోటిఫికేషన్స్ అంటూ విడుదల చేయడం జరిగింది. వీటికి చాలా మంది అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకున్నారు. మరి ఈ దరఖాస్తు చేసుకున్నటువంటి ఉద్యోగాలకు ప్రభుత్వం పరీక్షలు ఆన్లైన్లో నిర్వహించాలి అని మరి హాల్ టికెట్లు కూడా జారీ చేసింది. తీరా ఏపీ ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించినటువంటి పరీక్షలు జరిగేటప్పుడు కొద్దిమంది ఎయిడెడ్ మేనేజ్మెంట్ వారు మరి ఈ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మీద మరి అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో ఎయిడెడ్ పరీక్షలు అనేవి నిలిచిపోయాయి. మరి ఇప్పుడు ప్రభుత్వం పకడ్బందీగా ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నూతన విధానాన్ని, అది కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానం ద్వారా, అలాగే టెట్లో వచ్చినటువంటి పరీక్షలకు వెయిటేజ్ ఇవ్వడం ద్వారా మరి డిఎస్సి పరీక్షల్లో ఏ విధంగా అయితే నియామకాలు నిర్వహిస్తూ ఉన్నారో అదే విధంగా ప్రస్తుతం ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులు కూడా భర్తీ చేయాలంటూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి అక్రమాలకు చెక్ పెట్టినట్టు అయింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎయిడెడ్ పాఠశాలల్లో పోస్టుల భర్తీకి అక్రమాలకు చెక్. ఇకపై సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ద్వారానే పోస్టుల భర్తీ, ఇంటర్వ్యూలు పూర్తిగా రద్దు. సవరణ నిబంధనలు విడుదల చేసిన ప్రభుత్వం. ఎయిడెడ్ పాఠశాలల్లోని పోస్టుల భర్తీ ప్రక్రియలో జరుగుతున్న అక్రమాలకు చెక్ పెట్టేలా ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. నాన్ మైనారిటీ ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఎయిడెడ్ పోస్టుల భర్తీ ఇకపై కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే సిబిటి ఆధారంగా మాత్రమే చేపట్టాలని, ఇంటర్వ్యూలు ఉండవని స్పష్టం చేసింది. ఈ మేరకు నిబంధనలు సవరిస్తూ పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. సవరించిన నిబంధనల ప్రకారం 100 మార్కులకు సిబిటి పరీక్ష జరుగుతుంది. దీనిలో 80 మార్కులకు సిబిటి, 20 మార్కులకు టెట్ వెయిటేజీ ఇస్తారు. ప్రస్తుతం ఎయిడెడ్ విద్యా పాఠశాలల్లో పనిచేస్తున్న వారికి ఏడాదికి అర మార్కు చొప్పున 10 ఏళ్లకు గరిష్టంగా 5 మార్కులు కేటాయిస్తారు. పోస్టుల భర్తీలో ఇంటర్వ్యూలు ఉండవు. బోధనేతర సిబ్బంది నియామకాలకు స్టాఫ్ సెలక్షన్ కమిటీ నిర్వహించే పరీక్ష రాయాల్సి ఉంటుంది. అన్ని ఖాళీలను పత్రికా ప్రకటనల ద్వారా ప్రచారం చేయాలి. అయితే ఆ జిల్లాలో ఎక్కడా ఎయిడెడ్లో మిగులు పోస్టులు లేవని నిర్ధారించాల్సి ఉంటుంది. ఒకవేళ ఎక్కడైనా మిగులు పోస్టులు ఉంటే ఆ ఖాళీల్లో సర్దుబాటు చేస్తారు. పోస్టుల భర్తీకి ఖచ్చితంగా అధీకృత అథారిటీ అనుమతి పొందాలని నిబంధనలో పేర్కొన్నారు. డిఎస్సి తరహాలోనే మెరిట్ కమ్ రోస్టర్ విధానం ఉంటుంది. స్టాఫ్ సెలక్షన్ కమిటీ ఇలా: బోధన, బోధనేతర సిబ్బంది నియామకాలు, పదోన్నతులకు ఈ కమిటీని ఏర్పాటు చేస్తారు. కమిటీలో ఎయిడెడ్ సంస్థ అధ్యక్షుడు లేదా ఆయన నామినీ, ఆ విద్యా సంస్థ ప్రధానోపాధ్యాయులు, మరో ఇద్దరు సబ్జెక్ట్ నిపుణులు ఉంటారు. డిఈఓ అనుమతించిన ప్యానెల్ నుంచి సబ్జెక్ట్ నిపుణులను యాజమాన్యం నియమించుకోవచ్చు. సబ్జెక్ట్ నిపుణుల్లో గుర్తింపు పొందిన పాఠశాలకు చెందిన ఒక హెచ్ఎం ఉండాలి. డిప్యూటీ ఈఓ హోదాకు తగ్గని అధికారిని డిఈఓ నియమిస్తారు. విద్యా సంస్థ అధ్యక్షుడు ఈ కమిటీకి చైర్మన్ గా ఉండొచ్చు, లేదా స్టాఫ్ సెలక్షన్ కమిటీ సభ్యులలో ఒకరిని చైర్మన్ గా నామినేట్ చేయవచ్చు. ఈ కమిటీ సమావేశమయ్యేందుకు నలుగురు సభ్యుల కోరం ఉండాలి. వీటిలో డిఈఓ నామినీ తప్పనిసరిగా హాజరు కావాలి. ఇక ఇక్కడ ఇదే సమాచారాన్ని మరో దినపత్రికలో కూడా చూస్తూ ఉన్నాం. ఎయిడెడ్ పాఠశాలల్లో పోస్టుల భర్తీకి కొత్త నిబంధనలు, మార్గదర్శకాలను సవరిస్తూ ఉత్తర్వులు జారీ. మైనారిటీ, మైనారిటీ ఏతర ఎయిడెడ్ పాఠశాలల్లో బోధన, బోధనేతర పోస్టుల భర్తీకి ప్రభుత్వం విడివిడిగా నిబంధనలు రూపొందించింది. ఇందుకు మార్గదర్శకాలను సవరిస్తూ పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. మైనారిటీయేతర బడుల్లో ఇలా: మైనారిటీయేతర ఎయిడెడ్ పాఠశాలల్లో ఆన్లైన్ పరీక్ష ద్వారా పోస్టులు భర్తీ చేస్తారు. బోధన, బోధనేతర సిబ్బందిని సెలక్షన్ కమిటీ నిర్వహించే కంప్యూటర్ ఆధారిత పరీక్ష ద్వారా నియమిస్తారు. అన్ని పోస్టులకు జిల్లాల్లో ఎక్కడ సర్క్యులేషన్ ఉన్నా కనీసం 2 వార్తాపత్రికల్లో ప్రకటనలు ఇవ్వాల్సి ఉంటుంది. విద్యాశాఖ నిర్వహించే అధికారిక వెబ్సైట్లోనూ ఈ సమాచారాన్ని ప్రకటించాలి. ఎయిడెడ్ బోధనా పోస్టులను భర్తీ చేసే ముందు విద్యా సంస్థ తప్పనిసరిగా పాఠశాల విద్యాశాఖ అనుమతి తీసుకోవాలి. సంబంధిత జిల్లాలో మిగులు పోస్టులు లేవని నిర్ణయించిన తర్వాతే విద్యాశాఖ ఆమోదం తెలుపుతుంది. ఒకవేళ మిగులు పోస్టులు ఉంటే ఖాళీల్లో సర్దుబాటు చేస్తారు. టీచర్ పోస్టుల భర్తీకి 80 మార్కులకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. ఇంటర్వ్యూ ఉండదు. టెట్, సీటెట్ కు 20% మార్కుల వెయిటేజీ ఇస్తారు. ఎయిడెడ్లో పనిచేసే అభ్యర్థులకు 5 మార్కుల వెయిటేజీ ఉంటుంది. ఏడాదికి 0.5 పాయింట్ల చొప్పున గరిష్టంగా 10 ఏళ్లకు సర్వీస్ పాయింట్లు కేటాయిస్తారు. డిఎస్సిలో అనుసరించినట్లే మెరిట్ కమ్ రోస్టర్ను పాటిస్తారు. డిఎస్సిలో పాటించినట్లే విద్యార్హతలు, వయోపరిమితి ఉంటుంది. ఎయిడెడ్ పాఠశాలల్లో పనిచేస్తున్న అభ్యర్థులకు మాత్రం గరిష్టంగా 3 ఏళ్ల సడలింపు ఇస్తారు. ఇక మైనారిటీ సంస్థల్లో చూసినట్టయితే ప్రభుత్వం నుంచి ఎయిడెడ్ పొందుతున్న మైనారిటీ పాఠశాలల్లో రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. ఈ పాఠశాలల్లో ఖాళీల భర్తీకి 2 న్యూస్ పేపర్లలో ప్రకటనలు ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో పాటు విద్యాశాఖ నిర్వహిస్తున్న అన్ని అధికారిక వెబ్సైట్లోనూ ప్రకటనలు ఇవ్వాల్సి ఉంటుంది. ఉపాధి కల్పన కార్యాలయాలకు పోస్టుల భర్తీ ప్రకటనను తెలియజేయాలి. ఉపాధి కల్పన కార్యాలయం సూచించిన అభ్యర్థులను పరీక్ష, ఇంటర్వ్యూలకు అనుమతించాలి. పత్రికల్లో ప్రకటన ఆధారంగా దరఖాస్తు చేసుకున్న వ్యక్తులు రాష్ట్రంలోని ఏదైనా ఉపాధి కల్పన కార్యాలయంలో పేరు నమోదు చేసుకుని ఉండాలి. పోస్టుల ఎంపిక కమ్యూనల్ రొటేషన్ జాబితాకు అనుగుణంగా ఉండాలి. సంబంధిత మైనారిటీ కమ్యూనిటీకి చెందిన అభ్యర్థిని ఎంపిక చేస్తే అది మైనారిటీ విద్యా సంస్థకు వర్తించదు. అలాంటి అభ్యర్థి ఎస్సీ ఎస్టీకి చెందిన ఖాళీలో ఉంటే ఆ ఖాళీని ఆ తర్వాత దశకు తీసుకువెళ్ళాలి. సబ్జెక్ట్ అవసరాలకు అనుగుణంగా అన్ఎయిడెడ్ పోస్టుకు సిబ్బందిని నియమించుకునే స్వేచ్ఛ మైనారిటీ విద్యా సంస్థకు ఉంటుంది. మరి ఎయిడెడ్ పాఠశాలలో పోస్టుల భర్తీకి కొత్తగా ప్రభుత్వం నిబంధనలు అనేవి రూపొందించింది. ఈ నిబంధనలు మైనారిటీ సంస్థలకు ఒక రకంగాను, మైనారిటీ కాని సంస్థలకు మరో రకంగాను ఉండడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి నాన్ మైనారిటీ ఎయిడెడ్ పాఠశాలల్లో అయితే ఏ విధంగా అయితే డిఎస్సిలో నియామక ప్రక్రియ ఉందో అదే విధంగానే మరి ఎయిడెడ్ పాఠశాలల్లో పోస్టుల భర్తీ అనేది ఉంటుంది. ఆల్రెడీ ఎయిడెడ్ పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు కూడా మరి గరిష్టంగా 5 మార్కుల వరకు వెయిటేజీ అనేది ఇవ్వడం కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇప్పటికే ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అన్ని కూడా విడుదలయ్యాయి. చాలా మంది అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు కూడా దరఖాస్తు చేసుకున్నారు. మరి ఇక ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియ గతంలో నిలిచిపోయింది. మరి ప్రభుత్వం కొత్త నిబంధనలు విడుదల చేయడంతో మరలా ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అనేవి తిరిగి పుంజుకునే అవకాశం ఉంది. అంటే ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించిన సమాచారం అలాగే మరి భర్తీ ప్రక్రియ కొనసాగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎయిడెడ్ పాఠశాలల్లో పోస్టుల భర్తీకి సంబంధించిన అప్డేట్స్ను bhaskars area మొదటి నుంచి మీకు అందిస్తూనే ఉంది. అదేవిధంగా ఇక రాబోయే ఎయిడెడ్ నోటిఫికేషన్స్ కావచ్చు లేదా ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి ప్రతి సమాచారాన్ని మీకు bhaskars area అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందాలి అంటే మొదటగా మన bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తే చాలా మందికి ఈ సమాచారం చేరుతుంది. అలాగే ఈ వీడియోను షేర్ కూడా చేయండి. మరి thank you for watching this video.